దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన రక్షకుడు ప్రియకుమారుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన ఉన్నతమైన నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన వందనములు తెలియపరుస్తున్నాను. క్రీస్తునందు ప్రియులారా, దేవుని యొక్క వాక్యం మనం గమనించి చూసినట్లయితే పరిశుద్ధ గ్రంథముల నుండి యోహాను సువార్త పదిహేనో అధ్యాయము ఏడో వచనములో, నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచిన యెడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. క్రీస్తునందు ప్రియులారా, యేసుక్రీస్తుల వారు ఆయన తెలియపరుస్తున్న మాట అంటే, నిలిచి ఉండిన ఎడల, మీ హృదయములో నా మాటలు నిలిచి ఉండిన ఎడల మీకు ఏది ఇష్టమో అడుగు, నేను దాన్ని అనుగ్రహిస్తాను. యేసుక్రీస్తుల వారు మనకు తేటగా తెలియపరుస్తున్నాడు. కాబట్టి మనము ఏమడగాలంటే దేవుని యొక్క వాక్యం తెలియపరుస్తుంది. రెండు దినవృత్తాంతములో ఏడవ అధ్యాయము పద్నాలుగు వచనములు అంటున్నాడు, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదికి తమ చెడు మార్గములు విడిచిన ఎడల ఆకాశములుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారిని దే వారి దేశమును స్వస్థపరచెదను. ఎప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడంటే, మొదట దేవుని యొక్క మాటలు మన హృదయంలో ఉండాలి. ఆయన యొక్క మాటలు మన హృదయంలో ఉండి మనం మొరపెట్టినప్పుడు ఎట్ట మొరపెట్టాలంటే తగ్గించుకొని ప్రార్థన చేసి మన చెడు నడతలను విడిచిపెట్టి దేవుని వెదికినప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడంట, మనం క్షమిస్తాడంట, మనం చేసే ప్రార్థన అంగీకరిస్తాడంట. ఎక్కడి నుంచి? ఆకాశముల నుండి విని మన ప్రార్థనకు జవాబు అనుగ్రహిస్తాడంట. దానికి కావాల్సినది అంటే దేవుని యొక్క మార్గంలో నడవాలి, దేవుని యొక్క మాటలు వినాలి, మనం తగ్గించుకొని దేవుని హెచ్చిస్తూ ప్రార్థించినప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. తగ్గించుకోలేకుండా హెచ్చించుకుంటూ మనం ప్రార్థన చేసినైతే దేవుడు మన ప్రార్థన ఆలకించడు. అందుకని నా మాటలు నిలిచిన ఎడల మీకు ఏదే ఇష్టం అడుగు, నేను అనుగ్రహిస్తానంటున్నాడు దేవుడు.
మనం తగ్గించుకొని ప్రార్థించినప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడంట. చెడు మార్గం విడిచినప్పుడు, పాపం విడిచినప్పుడు, పాప మార్గం వెళ్ళకుండా దేవుని యొక్క మార్గములో వెళుతూ మనం ప్రార్థించినప్పుడు దేవుడు మనల్ని ప్రార్థన ఆలకిస్తాడంట. మనలను మన మనవి ఆలకిస్తాడంట. ఆయన మన మీద కనుదృష్టి ఉంచి మన ప్రార్థన ఆలకించే దేవుడుగా ఉంటున్నాడు. అయితే ఈరోజు మనం చూసినట్లయితే దేవుడు మన ప్రార్థన ఎందుకు ఆలకించలేదు గ్రహించినట్లయితే, మనము తగ్గించుకునేది లేదు, మన చెడు మార్గం విడి విడిచిపెట్టేది లేదు. దేవునికి పై పెదవులతో ప్రార్థిస్తున్నాము, మనుషులు కనపడాలని ప్రార్థిస్తున్నాము, కానీ హృదయపూర్వకముగా దేవునికి ప్రార్థించేది లేదు. అందుకే దేవుడు మన ప్రార్థన ఆలకించేది లేదు. మన పాపములు క్షమించకుండా ఆయన కనుదృష్టి మన మీద ఉంచకుండా ఉంటాడు. కారణం ఏంటంటే దేవుని యొక్క ఆజ్ఞలను, కట్టడలను, దేవుని యొక్క మాటలను మనం నిర్లక్ష్యం చేస్తున్నాం కాబట్టి దేవుడు మన ప్రార్థన ఆలకించలేదు. ఎలాగ ప్రార్థించాలని దేవుడు చూస్తున్నాడంటే, యాకోబు పత్రిక ఒకటో అధ్యాయము ఆరో వచనంలో ఒక మాట అంటున్నాడు. అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడగవలెను. ఆయన చేస్తాడా చేయడా? ఆయన మన ప్రార్థన ఆలకిస్తాడా ఆలకించడా? మనం చేసే ప్రార్థన దేవునికి ఇష్టముగా ఉన్నదా లేదా? ఏదో చేస్తాములే అనుకుంటాము. కానీ ఆయన అంటున్నాడు, ఏ మాత్రం సందేహింపక విశ్వాసముతో అడగాలి. మొదట ఏం చేయాలంటే మనము దేవునికి ప్రార్థించేటప్పుడు మన స్థితిగతులు చూసుకోవాలి, తగ్గించుకోవాలి, దేవుని వెతకాలి, ప్రార్థన చేయాలి. దేవుడు మన ప్రార్థన ఆలకించాలంటే ఆయన యొక్క మాటలు మన హృదయంలో ఉంచాలి. సందేహము లేకుండా విశ్వాసముతో అడిగినప్పుడు దేవుడు మన మొరను ఆలకిస్తాడు, మన మనవి ఆలకిస్తాడు. కాబట్టి మనము ఆయన పేరు పెట్టిన జనము, ఆయన మనల్ని ఏర్పరచుకున్న జనము, ఆయన రక్తంలో కడగబడిన జనము, పాప క్షమాపణ పొందిన మనము దేవుని విశ్వాసముతో అడగవలెను.
సందేహము లేకుండా నిబ్బరము కలిగి, ధైర్యము కలిగి, నమ్మకముతో, యథార్థత కలిగి దేవుణ్ణి ప్రార్థించినప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. దాంట్లో ఏ డౌట్ లేదు. అయితే చెడు మార్గమును విడిచి పాపమును ఒప్పుకొని ప్రార్థన చేసినప్పుడే దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. ఇక్కడ ఒక వ్యక్తిని మనం చూసినట్లయితే అన్న చూడండి, ఒకటి సమూయేలు ఒకటో అధ్యాయం పదే వచనములకు నుంచినట్లయితే, బహు దుఃఖాక్రాంతులై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేసి బహుగా ఏడుచుచు, సైన్యములకు అధిపతి యెహోవా, నీ సేవకులను నాకు కలిగిన శ్రమను చూచి నీ సేవకులను నన్ను మరొక జ్ఞాపకం చేసుకోమని నీ సేవకులను నాకు మగపిల్లను దయచేసిన యెడల వానికి తల మీదకి క్షౌరపు కత్తి ఎన్నటికీ రానియక అతడు బ్రతుకు దినములన్నిటిను నేను వాణ్ణి యెహోవాకు నీకు అప్పగించేదను అని దేవునికి మొరపెడుతున్నది. ఎట్ట మొరపెడుతుందంటే సందేహము లేకుండా విశ్వాసముతో, దుఃఖముతో, కన్నీటితో ఆయన సన్నిధికి వచ్చి ఆయన యొక్క శ్రమను, బాధను, వేదనను తెలియపరుస్తూ నాకు ఒక మగపిల్లను అనుగ్రహించమని దేవుని దగ్గర నిష్టముగా విశ్వాసముతో అడుగుతున్నది. ఆమె యొక్క హృదయము తన యొక్క ఆత్మను దేహో సన్నిధిలో కుమ్మరిస్తున్నది. నా వేదన చూడు, నా బాధ చూడు, నీ దాసులను నన్ను నా ప్రార్థన ఆలకించు. దేవుని సన్నిధిలో ఆమె తన ఆత్మను కుమ్మరిస్తున్నది. ప్రియులారా, ఆమె యొక్క ఆత్మను కుమ్మరించినప్పుడు దేవుడు ఆమె ప్రార్థన ఆలకించినాడు. ఆమెకు ఏది ఇష్టమో అడిగినది కాబట్టి దేవుడు అనుగ్రహించినాడు. ఈరోజు నీకు ఏది ఇష్టమో, శ్రమలో ఉన్నావా, బాధలో ఉన్నావా, కన్నీటితో ఉన్నావా, వేదనతో ఉన్నావా, అనారోగ్య స్థితిలో ఉన్నావా, అయితే దేవుని వెతికి దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేయి, కన్నీరు విడుచు, నీ యొక్క చెడు మార్గం విడిచి దేవుని దగ్గర ఒప్పుకొని, పాపం ఒప్పుకొని ప్రార్థించినట్లయితే దేవుడు నిన్ను నీ ప్రార్థన ఆలకించి తక్షణమే నీకు విడుదల అనుగ్రహిస్తాడని ఈ వాక్యము ద్వారా నేను మీకు తెలియపరుస్తున్నాను.
కన్నీటి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. అన్న ప్రార్థించినది సందేహము లేకుండా విశ్వాసముతో, నమ్మకముతో, యథార్థతతో దేవుని ప్రార్థించినది కాబట్టి దేవుడు ఆమె ప్రార్థన ఆలకించినాడు. చక్కటి మగపిల్లని సాముయేలు అనుగ్రహించినాడు. ప్రియులారా, ఈరోజు మన యొక్క బాధలు, శ్రమలు ఎందుకు వస్తున్నాయి? దేవుని అడగకుండా, చెడు మార్గమును పెట్టకుండా, దేవుని ఆజ్ఞలను, కట్టడలను, ఆయన యొక్క మాటలను, వాక్యాన్ని అనుసరించుకుని నడుచుకుండా లోకం వైపు చూచి లోకములను వాటి కొరకు మనము వెతుకుతున్నాము కాబట్టి మన ప్రార్థనకి జవాబు దొరకలేదు. నీవు ఆయన వెదికినప్పుడు, నీ పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మ, పూర్ణ మనసుతో నువ్వు వెదికినప్పుడు దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఏది నువ్వు అడిగినదే అనుగ్రహిస్తాడు. అడిగిన దాన్ని కూడా అనుగ్రహిస్తాడు. అంటే ఆయన యొక్క మార్గములో నడిచినప్పుడు. ఒకటి పేతురు పత్రిక ఐదో అధ్యాయము ఆరో వచనములు అంటున్నాడు, దేవుడు తగిన సమయముందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండండి. అన్నైతే తగిన సమయముందు దేవుని యొక్క సన్నిధికి వచ్చి ప్రార్థన చేసినది. ఆయన దీన మనస్సు కలిగి, దీనత్వ కలిగి ఉన్నది కాబట్టి దేవుడు ఆమెను హెచ్చించినాడు. కాబట్టి అక్కడ అంటున్నాడు, దేవుడు తగిన సమయం ముందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండండి. దీనత్వము కలిగి ఉండాలి దేవుని సన్నిధిలో. దేవునికి ప్రార్థించినప్పుడు విరిగి నలిగిన హృదయం కలిగి తగ్గించుకొని ఆయన సన్నిధిలో కన్నీరు విడిచి దీన మనసు కలిగి లోబడి దేవునికి ప్రార్థించినప్పుడు దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు. ఎప్పుడు ఆలకిస్తాడు? సగి తగిన సమయమందు ఆయన చేతి బలిష్టం చేతి కిందకు వచ్చినప్పుడు ప్రార్థించినప్పుడు దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు. నీ ప్రార్థన ఆలకించాలంటే నీవు చేయవలసినది, నీవు నీ కుటుంబము దేవుని సన్నిధిలో కనపడాలి. నీ గృహములో దేవుని ఆరాధించాలి, ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసినప్పుడు దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు. కొర్నేలు చూసినట్లయితే తన కుటుంబంతో కూడా దేవుని సన్నిధిలో కూర్చొని దేవుని చూడండి, అపోస్తుల కార్యములు పదో అధ్యాయము రెండవ వచనములో, కొర్నేలియు అనబడిన భక్తి పరుడు తన ఇంటి వారితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. నువ్వు ప్రార్థిస్తున్నావా నీ కుటుంబంలో? నీ బిడ్డల కొరకు కానీ, నీ సమస్యల కొరకు కానీ, నీ వ్యాధి కొరకు కానీ, నీ క్షేమాభివృద్ధి పొందాలని, అభివృద్ధిలోకి రావాలని, దేవుని మీద భయభక్తులు కలిగి నువ్వు జీవించాలని నీ కుటుంబంతో నువ్వు ప్రార్థిస్తున్నావా? ఈ రోజు నుంచి దేవుని కుటుంబం కుటుంబంతో ప్రార్థించాలని మనం చేస్తున్నాను. అతడు తన ఇంటి వారితో కూడా దేవుని యందు భయభక్తులు కలిగిన వాడై ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయుచుండెను. దేవునికి ప్రార్థించినప్పుడు దేవుడిని ప్రార్థన ఆలకిస్తాడు. ఆయనను ఉన్నప్పుడు, ఆయన మాటలు నీలో ఉన్నప్పుడు, నీకేది ఇష్టం అడిగినప్పుడు నీ కన్నీరు విడిచి దేవుని యందు భయభక్తులు కలిగి తగ్గించుకొని ప్రార్థన చేసినప్పుడు, కుటుంబపరంగా ప్రార్థించినప్పుడు దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు, నీకు సమృద్ధిని అనుగ్రహిస్తాడని ఈ వాక్యము ద్వారా నేను మీకు తెలియపరుస్తున్నాను. యెషయా గ్రంథము ఒకటవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం మనం గన గమనించినట్లయితే ఇక్కడ మీరు సమ్మతించి నా మాట విని యెడల మీరు భూమి యొక్క మంచి పదార్థములను అనుభవిస్తారు. ఎప్పుడంటే దేవుని యొక్క మాటకు లోబడి దేవుని యొక్క మాటను అనుసరించి నడుచుకుంటూ కుటుంబంతో ప్రార్థించినప్పుడు, కుటుంబంతో ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆలకించి మీరు సమ్మతించి నా మాటలు విని యెడల మీరు భూమి యొక్క మంచి పదార్థములను భుజించెదరు. వేదన పోతుంది, కన్నీరు పోతుంది, బాధ పోతుంది, వ్యాధి పోతుంది. ఎప్పుడంటే దేవుని యొక్క మాటలు విని ఆ మాటల ద్వారా నువ్వు నడుచుకున్నట్లయితే మంచి పదార్థములతో నువ్వు తృప్తిపరచబడతావు. నీ ఇంటి వారంతా కూడా ఆశీర్వాదకరముగాను దీవెనకరముగా ఉంటావని ఈ వాక్యము ద్వారా నేను మీకు తెలియపరుస్తున్నాను. ప్రియులారా, మనం ఏం చేయాలంటే దేవుని యొక్క మాటలు మన హృదయంలో ఉంచుకోవాలి. తగ్గించుకొని దేవుని వెతికి ప్రార్థించినప్పుడు, చెడు మార్గం విడిచినప్పుడు ఆయన మన ప్రార్థన ఆలకించి మన అడిగిన దాన్ని అనుగ్రహిస్తాడు. అన్న తన యొక్క అడిగిన విన్నపములు దేవుడు అనుగ్రహించినాడు. అలాగ మనం అనుగ్రహించబడాలంటే కుటుంబములో ప్రార్థన అవసరము, కుటుంబ ప్రార్థన అవసరము. ఈనాడు అపవాది ఎవరిని మింగుదమా, ఎవరిని వెతుకుతూ సంచరిస్తున్నాడు ప్రియులారా. నీ కుటుంబంలో ప్రార్థన ఉన్నట్లయితే అపవాది నీ యొక్క గృహములోకి రాలేదు. కాబట్టి గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదమా అని వెతుకుతున్నాడు. కాబట్టి మీరు కుటుంబంలో ప్రార్థించి దేవుని మహిమపరిచి అపవాదినికి చోటీయకూడదని ఈ వాక్యం మీకు తెలియపరుస్తున్నాను. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, తగ్గించుకొని వినయ వినయ మనసు కలిగి తగిన సమయం ముందు దేవుని సన్నిధికి వచ్చి తన బలిష్టమైన చేతి కింద అణిగిమణిగి ఉన్నట్లయితే, దీన మనసు కలిగి ఉన్నట్లయితే దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడని ఈ వాక్యము ద్వారా నేను మీకు తెలియపరుస్తున్నాను. దేవుడి వాక్యమును దీవించునుగాక. ఆమేన్.